హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అయితే సూర్యదేవుడికి మనము చాలామంది సూర్య నమస్కారం చేసుకుంటాం కదా మనము స్నానం చేసిన తర్వాత. అయితే ఆరోగ్యం కోసం ఈ మంత్రము ప్రతిరోజు 3 సార్లు, 5, 7, 11, 21 ఇలా మీకు తోచినన్ని సార్లు ఈ మంత్రం పఠించడం వల్ల అంత మంచి జరుగుతుంది. ఈ మంత్రం ఏంటంటే నమః సూర్యకాంతాయ సర్వరోగ నివారిణే ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్యం దేహి దేహ దేవః జగత్పుతే. ఇది మంత్రము నేను స్టోరీస్ దాంట్లో పెడతాను. అయితే సూర్యదేవుడికి మనము నమస్కారం చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. సూర్యనారాయణుడికి ప్రత్యక్ష దైవము సూర్యుడికి నమస్కారం చేసేవారిలో ఇతరుల కన్నా రోగ నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి మనము నమస్కారము ముద్ర కూడా ఒక ఆశ్రమంలాగా నమస్కారం చేస్తే 12 నామాలు చదివే సమయంలో లేదా ఇక్కడ ఇచ్చిన ఈ శ్లోకము కనీసము 12 సార్లైనా జపిస్తే సూర్యుడికి ఎదురుగా నిలిచి నమస్కారం చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. అయితే సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహిస్తారు. అలాగే ఇతరులతో పోలిస్తే సూర్య నమస్కారం చేసే వారి చుట్టూ రేఖ అధికంగా ఉంటుంది. ఈ రెండు వాక్యాలు, ఈ చిన్న శ్లోకం పిల్లలకు అలవాటు చేసినట్లయితే పిల్లలు చాలా అభివృద్ధి చెందుతారు. అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. తల్లిదండ్రుల మాట కూడా వింటారు. అయితే దీంట్లో మనము సూర్యదేవుడిది 12 నామాలు నేను ఈ స్టోరీ దాంట్లో ఇస్తాను. అలాగే మంత్రం కూడా ఇస్తాను. రోజు చదువుకోండి ఫ్రెండ్స్.